హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఆ భగవంతుని దయ వల్ల మీరందరూ కూడా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక కొత్తగా నా వీడియో ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Welcome back to Ashu Reddy vlogs. ఇక మన తమ్నైల్ చూసారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్లు పోసుకొని పెట్టుకుంటే మనకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కానీ ఉండదన్నమాట. ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. అండ్ నేను అనుభవించి చెప్తున్నాను, నేను చాలాసార్లు నమ్మలేదు, కాకపోతే నేను పెట్టిన తర్వాత చాలా ప్రశాంతమైన వాతావరణం ఉందన్నమాట. దీన్ని మనం ఏ వారమైనా పెట్టుకోవచ్చు, కాకపోతే రోజు మంచిగా ఉండేలా చూసుకోండి. ముందైతే మనం ఇల్లంతా శుభ్రంగా నీట్గా తుడిచి ఊడ్చి అంతా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. గడపలు కానీ బయట ఏదైనా ప్రతి ఒక్కటి నీట్గా చేసి పెట్టుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ దేవుళ్ళను కూడా మొత్తం నీట్గా బొట్లు పెట్టి సిద్ధం చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని కొత్తగా తీసుకొచ్చానండి. నాకు చాలా రోజుల నుంచి కోరికగా ఉండే అనమాట ఆమెను పెట్టుకోవాలని. ఇంకా విగ్రహాలు తీసుకురావాలనే ప్లానింగ్లో ఉన్నాను. కంపల్సరీ తీసుకొస్తాను, మీకు వీడియో కూడా పెడతాను. అండ్ ఇలాంటి చిన్న చిన్న దండలు వేస్తే ఆ కడనే వేరండి, అసలు చూడండి ఎంత బాగా కొడుతుందో. అండ్ ఇంకా మనం దీపం కుందీలలో కింద పెట్టే ప్లేట్లలో కూడా బొట్టు పెట్టి కంపల్సరీగా పెట్టుకోవాలండి, ఉట్టిగా పెట్టొద్దు. బొట్టు లేకుండా పెడితే అది పూజకు అస్సలు పనికిరాదండి. మనం తెలుసో తెలియకో మనం ఇలాంటి తప్పులు చేస్తూనే ఉంటాము. అలా జరిగినా ఏం పర్లేదండి. మనకి ఏ రోజైతే ఆ విషయాలు తెలుస్తాయో అదే రోజు భగవంతుడితో చెప్పుకోండి, నాకు తెలిసి తెలియక చేసుకున్నాను స్వామి, నన్ను క్షమించు, నా పైన కోపగించుకోకు అని చెప్తే ఈజీగా క్షమించేస్తాడు. పూజ గది పూజకి సిద్ధమైన తర్వాత మనం కింద మొత్తం కొన్ని వాటర్ చల్లి తుడుచుకొని చక్కగా ముగ్గు పెట్టుకోవాలండి. ఆ ముగ్గు మనకి ఎంత ప్రశాంతతనిస్తుంది, మనకే అంత ప్రశాంతతనిస్తే ఆ దేవుడి గదిని అంత చక్కగా అలంకరించినందుకు ఆ దేవుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అండ్ లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనమాట. మీరు గమనించండి, పూజ చేసిన రోజు ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో. మనం మనకు తెలియకుండానే పూజ గదికి వెళ్ళి చాలాసార్లు చూసుకుంటాము, అరే ఎంత బాగుంది, నేను ఎంత బాగా ఎంత చక్కగా డెకరేషన్ చేసుకున్నాను అని అనుకుంటాం కదా. అదే నిత్య పూజ చేసేటప్పుడు ఆహా, అసలు మన ఇల్లు కాదండి గుడిలాగా మారుతుందన్నమాట.
ఇక అంతా సిద్ధం చేసుకున్న తర్వాత నేను దీపారాధన చేసేసుకుంటున్నానండి. దీపారాధన మనము ఎంత ప్రశాంతంగా చేసుకుంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. చాలామంది బయటికి వెళ్ళాలని హడావిడి హడావిడిగా ఏది క్లీన్ చేయకుండా జస్ట్ దీపాలు ముట్టించామా అన్నట్టు ముట్టించి వెళ్తారు. కానీ అలా చేసిన పూజ అసలు వ్యర్థం అండి. మీకు పూజ చేయాలనిపించిన రోజే ప్రశాంతంగా అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకోండి. ఆ రోజు చూడండి ఎంత బాగా ఉంటుందో. అండ్ దీపారాధన అయిపోయిన తర్వాత నేను శివయ్యకి అభిషేకం చేసుకుంటాను. నేను ఇది గత వారం రోజులుగా చేస్తున్నాను. నాకు పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి, నమ్మండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీరు కూడా చేసుకొని మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పాజిటివ్గా తెచ్చుకోండి. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత నేను హారతి ఇచ్చుకుంటాను అనమాట. హారతి ఇచ్చేసి హారతి తీసుకొని ఇక నెక్స్ట్ నేను ఇల్లంతా ధూపం వేసుకుంటాను. ఇవి నాకు చక్కగా బాగా అనిపించాయండి. ఇది స్పార్క్ల్ అంట. ఇది పూజా స్టోర్కి వెళ్ళినప్పుడు చూసి కొన్నానమాట. ఇంతకు ముందుకు నేను కొబ్బరి చిప్పల్ని వాడేదాన్ని, చాలా తలనొప్పి ఉండేది. ఇప్పుడు ఈజీగా అయిపోతుంది అనమాట. ధూపం ఇల్లంతా ధూపం వేసిన తర్వాత అండ్ ఇక్కడ ఈశాన్యంలో మనం చెంబులో నీళ్ళు పోసుకొని అందులో ఏమేమి వేయాలో చెప్తాను చూడండి. ఇప్పుడు పసుపు, మనం పసుపుని కొంచెం రోజ్ వాటర్తో కలిపి అందులో కొంచెం జవ్వాది పౌడరు పూజా స్టోర్లలో దొరుకుతుంది, కంపల్సరీ మీరు అడగండి, చాలా సువాసన వస్తుంది. అది తీసుకొని కొంచెం కలిపేసి పీటకి పసుపు రాసుకొని మనం ముగ్గు వేసుకోవాలి. ఏదైనా మీ ఇష్టం. నేనైతే ఈ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకుంటాను. ఎప్పుడైనా అంతే అండి. మీరు ఈ వారం పెట్టారు, సపోజ్ ఈరోజు మంగళవారం కాబట్టి ఈ మంగళవారం పెట్టారు అండ్ నెక్స్ట్ మంగళవారం రోజు మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. అండ్ అప్పటి వరకు మనం ఇల్లు ఊడుస్తుంటే మనం ఊడ్చే జాడు అనేది ఆ చెంబుకి తగలకుండా చూసుకోండి. చక్కగా ఇలా మొత్తం అలంకరించుకోండి, మీకే బాగా అనిపిస్తుంది చూడండి. దీని తర్వాత మనం రాగి చెంబుని శుభ్రం చేసి పెట్టుకుంటాం కదా, దానికి మనం ఒక మూడు లేదా మీ ఇష్టం, మనం ఎన్ని పెట్టుకుంటామో అన్ని బొట్లు పెట్టుకొని, నేనైతే ఐదు బొట్లు పెట్టుకున్నాను. తర్వాత కుంకుమ బొట్టు కూడా పెట్టుకోండి. అండ్ ఇక్కడ ఈ గంధం అనేది కలర్ఫుల్ చాలా బాగా అనిపిస్తుంది కదా. నేను ఒక టిప్ ఫాలో అవుతానండి, ఇక్కడ మీకు చెప్తాను. నేను గంధంలో కొంచెం పసుపు అండ్ ఇంకొక చిన్న జవ్వాది పౌడర్ కొంచెం అండ్ రోజ్ వాటర్తో కలుపుకుంటాను అనమాట. అంత బాగా వస్తుంది కలరు. అండ్ కలశానికి మనం నిండు బిందెలోంచే మనం వాటర్ తీసుకోవాలి. దాంట్లో మనం కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, అండ్ క్లిప్ మిస్ అయింది నాది. ఒక వన్ రూపీ కాయిన్ లేదంటే కాయిన్ వేసుకోవాలి. వేసుకొని అందులో పూలతో అలంకరించుకోవాలన్నమాట. ఇదంతా అలంకరించుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్ ఉంటుంది కదా, మనం నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఒక రాగి ప్లేట్ అయినా ఇత్తడి ప్లేట్ అయినా పర్లేదు, దాన్ని శుభ్రం చేసుకొని దాంట్లో అక్షింతలు వేసుకొని సిద్ధం చేసి పెట్టుకొని మన మట్టి ప్రమిదలో దీపారాధన చేసేసుకోండి. ఇదే అండి ఇవాల్టి వీడియో. అండ్ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. ఒక చిన్ని లైక్, కామెంట్ అండ్ షేర్. మీరు ఇచ్చే లైక్ నాకెంతో ఆనందాన్ని ఇస్తుంది అండ్ ఇంకో వీడియో చేయడానికి ప్రోత్సహిస్తుంది. తప్పకుండా వీడియో నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.